నమో నమః నమో జగత్పృష్టాయ దేవీ నమో స్వాహా.
సంవత్సరే వసంతర్తౌ వైశాఖమాసే శుక్లపక్షే
ఉత్తరాయణే శుక్లపక్షే
ద్వాదశ్యాం త్రయోదశ్యాం శుభవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య
అస్య శ్రీమద్భగవతో పంచాగ్నిగర్భ స్వయం
వ్యక్త శ్రీమద్ లక్ష్మీనరసింహస్వామినః
అమానత్వా కటాక్షసిద్ధ్యర్థం తదనుబంధ శివాలయే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ
శ్రీ మహాసరస్వతి దేవతాముద్దిశ్య
రాజరాజేశ్వరి భువనేశ్వరి దేవతా ప్రీత్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ
కృపయా చ భారతదేశ సార్వభౌమత్వ పరిరక్షణార్థం శత్రుబాధా నివారణార్థం అకుంఠిత దీక్షయా క్రియమాణ త్రివిధదళ సైనిక చర్యా పాటవ ద్వారా ఆపరేషన్ సింధూర్ నామక యుద్ధ వ్యూహతంత్ర సంపూర్ణతయా దిగ్విజయ సిద్ధ్యర్థం తథైవ భారతదేశ నామరాశిత్వాత్ చతుర్థస్థానస్థిత శనైశ్చర గ్రహదోష పీడా పరిహార ద్వారా సర్వాపమృత్యు నివారణార్థం
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి మహోత్సవాంగ అనుబంధ శివాలయే నవారణ న్యాస విధినా దుష్ట సంహారిణి శ్రీ చండీ భగవతి దివ్య నమో దేవ్యై మహాదేవ్యై
శివాయై శరణం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మరः సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే.
శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామినే నమః. శ్రీ పర్వతవర్థిని సమేత రామలింగేశ్వర స్వామినే నమః. శ్రీ జగదంబికాయై నమః. పరమ పవిత్రమైన అత్యంత భక్త ఫలప్రదాయకమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, ఇందులో అనుబంధ shivalayam, పైగా నృసింహస్వామి వారి జయంతి మహోత్సవ సందర్భము.
జయంతి ఉత్సవ సందర్భంలో ప్రారంభం నాడు శుక్రవారం కలిసి రావడం మరీ విశేషం. ఇలాంటి పరమ పవిత్రమైన పుణ్యదినమందు వేదమూర్తులు బ్రాహ్మణోత్తముల ద్వారా ఈ చండీ నవారణ విధి పూర్వకంగా న్యాస సహితంగా హోమ కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. ముఖ్యంగా యావత్ భారతావని అంతా కూడా సుస్థిరంగా ఉండడానికి విదేశ రూపములైన కుశక్తులన్నీ కూడా కుతంత్రములన్నీ కూడా సమసిపోవడానికి సమస్త ప్రాణికోటి సర్వ విధాల సుఖశాంతులతో సుసంపన్నంగా వర్ధిల్లడానికి మనోవైరములు అన్నీ కూడా ఉపశమించడానికి భగవదనుగ్రహం పరిపూర్ణంగా పొందడానికి యావత్ ప్రజానీకమంతా తమ తమ కుటుంబములతో ఆనందంగా ఉండడానికి వారి వారి మనోభీష్టములు సఫలం కావడానికి వైరివర్గం ద్వారా ఎవరెవరైతే ఏ ఏ మాయోపాయముల చేత ఈ భారతదేశాన్ని ఆక్రమించడానికి చూస్తున్నటువంటి విదేశ స్వభావాలన్నీ కూడా మానసికంగా ఇబ్బంది తెచ్చే వాళ్ళ యొక్క కుశక్తులను అన్ని విధాలా సమసింపజేయడానికి ఆ పరమాత్ముడైనటువంటి పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి వారిని, ప్రమథ గణ పరివేష్టితులైన రామలింగేశ్వర స్వామి మరియు స్ఫటిక రామలింగేశ్వర స్వామి సమస్త పరివార సహితంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క సన్నిధిలో పర్వతవర్ధిని అమ్మవారి గురించి నేడు పరమ పవిత్రమైనటువంటి చండీ సప్తశతి మూలమంత్ర జపంతో సహా న్యాస విధితో సహా తర్పణ సహితంగా హవిస్సుతో నేటి కార్యక్రమం ప్రారంభమైంది. ఇటువంటి స్థితిలో ఏ ఏ ద్వేషాలు ప్రబలినప్పటికీ సైనిక చర్యలంతా కూడా పరమ పాటవంగా వారి వారి శక్తియుక్తుల నుండి తమను తాము రక్షించుకుంటూ ఎదుటి వైశత్వాన్నింటినీ కూడా సంభరింపజేయగలిగే పరిపూర్ణమైన శక్తిని ప్రసాదించాలి అని ఆ పరిపూర్ణ కృపా స్వరూపిణి అయినటువంటి ఆ జగదంబకు మనసా వాచా కర్మణా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయ సంకల్పంగా భావించి ప్రారంభిస్తూ ఉన్నాం. సింధూర్ అనేటువంటి ఒక ఆపరేషన్ కూడా ప్రారంభమయ్యే సందర్భాలలో మన ఆ ఏ అయితే ఆపరేషన్ చేస్తున్నామో త్రివిధ దళ సైన్యాధిపతులు సైనికాధిపతులు వారందరూ ఉన్నారో వారందరి యొక్క ఏ చర్య ఆయుధ చర్య ఉందో అదంతా కూడా కేవలం వైరివర్గం వారి వరకే వర్తింపబడి ఇక్కడ ఈ దేశ సైనికులకు పరిపూర్ణ రక్షణ కల్పించబడేటువంటి అత్యాధునిక శక్తులను అమ్మవారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇందులో మొదటి అధ్యాయంలో విశిష్టమైనటువంటి విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంహారకారిణీం నిద్రాం భగవతీం విష్ణోః అతులాం తేజస ప్రభుః నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. ఇందులో ప్రథమ విజయ సంకల్పంలో ఉన్నటువంటి అంశము ఈ వాక్యాన్ని.